Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామములో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 5వ వచనము, ఆయన నిన్ను విస్తరింపచేయును. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే నిబంధనను భంగపరిచిన ఇజ్రాయేలీలు తిరిగి మరలా దేవుని నిబంధనకు లోబడి ఉండుటకు ఇష్టపడితే దేవుడు వారిని విస్తరింపచేస్తానని వాగ్దానము చేస్తూ ఈ యొక్క మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, నీవు విశ్వాసములో విస్తరించబడాలన్నా, ప్రేమలో విస్తరించబడాలన్నది దేవుని యొక్క ఆదిమ ప్రణాళిక. గనుక నీవు దేవుని యొక్క వాక్యమునందు స్థిరపడితే గనుక ఆయన తన కృపను చూపి తన ఆదరణను చూపి నిన్ను విస్తరింపచేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నిన్ను విస్తరింప చేయాలంటే మొదటిగా నీవు దైవభక్తి కలిగి జీవించాలి. ఎవరైతే దేవుని యందు భయము కలిగి జీవిస్తారో దేవుడు వారిని విస్తరింపచేస్తానంటున్నాడు. అదే విధముగా దేవుని యందు భక్తి కలిగి జీవించిన వారిని కూడా దేవుడు విస్తరింపచేస్తాడంట. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దైవ ప్రేమ కలిగి ఉండాలి. దేవుని యందు ప్రేమ కలిగి జీవించిన వారిని దేవుడు విస్తరింపచేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నీవు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను నీవు ప్రేమించి ఆయన మార్గములు యందు నీవు నడుచుకొని ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను, ఆయన విధులను నీవు గైకొంటే గనుక, నీవు ఆ విధముగా చేస్తే నీవు స్వాధీనపరుచుకొనుటకు ప్రవేశించు దేశములో నిన్ను దేవుడు ప్రవేశింపచేసి ఆ దేశములో నిన్ను ఆశీర్వదించి నిన్ను విస్తరింపచేస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దైవ సమాధానము కలిగి ఉండాలి. ఎవరైతే దేవుని యొక్క సమాధానాన్ని కలిగి ఉంటారో వారిని దేవుడు విస్తరింపచేస్తానంటున్నాడు. నేను వారితో సమాధాన సంబంధమైన నిబంధన నేను చేస్తాను, నేను వారికి మధ్య నిత్య నిబంధనగా ఉంటాను, వారిని స్థిరపరుస్తాను, వారిని విస్తరింపచేసి వారి మధ్య నా పరిశుద్ధ స్థలమును నిత్యము ఉంచుతానని దేవుని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, మనము విస్తరింపబడాలంటే మొదటిగా మనము విశ్వాసములో, ప్రేమలో విస్తరించబడాలన్నదే దేవుని యొక్క ప్రణాళిక. గనక నీవు దేవుని యొక్క వాక్యమునందు నీవు మొదటిగా స్థిరపడగలిగితే గనక, ఆయన మాటకు నీవు లోబడగలిగితే దేవుడు నిన్ను విస్తరిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. అలనాడు ఇజ్రాయేలీలు ప్రజలు దేవుని మాటకు లోబడితే గనక దేవుడిని వారిని విస్తరింపచేస్తానని వాగ్దానము చేసిన విధంగా ఈ దినాన్న నీవు కూడా దేవుని యొక్క మాటకు నీవు లోబడగలిగితే, దేవుని యొక్క వాక్యమునందు నీవు స్థిరముగా నిలబడగలిగితే కనుక తన కృపను చూపి, తన ఆదరణను చూపి నిన్ను విస్తరింపచేస్తానని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నిన్ను విస్తరింప చేయులాగున అట్టి జీవితాన్ని నీవు కలిగి జీవించడానికి అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభా. ఈ దినాన్న తండ్రి అయా నీవు మమ్మల్ని విస్తరింప చేయాలంటే తండ్రి మేము ఏ విధముగా జీవించాలో అయాటి జీవితాన్ని మాకు నేర్పిన విధానానికి నీకు స్తోత్రములు. అయా ప్రభ, నీ వాక్యమునందు మేము స్థిరపడడానికి, నీ మాటకు లోబడడానికి ప్రభువ, విశ్వాసములో ప్రేమలో విస్తరించబడడానికి తండ్రి నీ కృపను మాకు తోడుగా ఉంచమని ఈ యొక్క వాక్యము ద్వారా అయా మీరు మాతో బలపరిచిన విధానానికి నీకు స్తోత్రములు. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల కింద కాచి దాచి భద్రపరచండి. చెదరిపోయిన హృదయాలను, చెదరిపోయిన జీవితాలను కట్టువాడవు నీవే తండ్రి. అయా మా చెదరిపోయిన హృదయాలను కట్టండి, మా జీవితాలను కట్టండి ప్రభు. నీ వాక్యంలో స్థిరపడులాగన అట్టి కృప మాకు అనుగ్రహించమని అయా ఈ దినమంతయు నీ చల్లని రెక్కల కింద కాచి దాచి భద్రపరచమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.